హర్యానా గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని RSR మున్సిపల్ హైస్కూల్ నందు 10వ తరగతి ఉత్తీర్ణత పొందిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతుల ప్రదానం 17వ తేదీ ఉదయం 10 గంటలకు పిల్లలందరికీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో 10వ తరగతి పిల్లలందరికీ జిప్పు ఫైల్స్ బహుమతిగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు RSR స్కూల్ హెడ్ మాస్టర్ కూడా ఈ రోజు జన్మదినం రావడంతో అక్కడే కేక్ కట్ చేయడం జరిగింది. అక్కడ టీచర్లందరూ హెడ్ మాస్టర్ కి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీ సమాధి శ్రీనివాస్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ జన్మదినాన్ని పురస్కరించుకుని పిల్లలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విట్టపు లలితారాం యాదవ్, సయ్యాల పవన్ కుమార్ యాదవ్, కార్పొరేటర్ కామాక్షిదేవి, సోమా గోపాల్, సింగరాజు శ్రేష్బాబు మరియు తదితరులు బీసీ సంక్షేమ సంఘం సభ్యులు, లయన్స్ క్లబ్ సభ్యులు, స్కూల్ హెడ్ మాస్టర్లు, ఉపాధ్యాయులు, ఆయుష్ ఫౌండేషన్ సభ్యులు అందరూ పాల్గొని పిల్లలకు బహుమతులు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఓకే, ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సార్ వాళ్ళ పాప స్పాన్సర్ చేశారంట. ఒకసారి ఆవిడకి కూడా మనము సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అందరూ వాళ్ళ పిల్లల్ని ఒకరిని ఇద్దరిని చూసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ సారు స్కూల్ మొత్తం పిల్లల్ని తన సొంత కుటుంబంగా అనుకొని.
మా పాత మన RSR పాఠశాలలో 10th class pass అయిన విద్యార్థులందరికీ కూడా స్నాతకోత్సవం నిర్వహించాము. ఇది ప్రతి సంవత్సరం కూడా పాస్ అయిన విద్యార్థులకి సాధారణంగా సాగనంపే ప్రోగ్రాం ఇది. ఈరోజు వాళ్ళకి అత్యుత్తమ మార్కులు సాధించిన వాళ్ళకి మెమంటోను, ప్రతి పిల్లవాడికి స్కూల్లో ఒక ఫైలు, ఆ ఫైల్లో వాళ్ళ స్టడీ సర్టిఫికేటు, TC, తర్వాత మార్కుల లిస్టు, తర్వాత వాళ్ళ గ్రూప్ ఫోటో అన్నీ కలిపి ఒకే రోజుగా ప్రతిసారి జరగకుండా ఒకే రోజు అన్నీ కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు మన DO గారు, తర్వాత MEO గారు వీళ్ళంతా కూడా పాఠశాలకు వచ్చి మన బీసీ సంక్షేమ సమితి తరపున, ఆ యూత్ ఫౌండేషన్ తరపున, అదేవిధంగా మా పాత విద్యార్థులు శ్రీనివాసులు అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళందరి సహకారంతో ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. యాక్చువల్గా కమిషనర్ గారు కూడా రావాల్సింది, ఆయనకి అధికార పర్యటనల వల్ల రాలేకపోయినారు, తెలియజేసినారు. వాళ్ళ తరపున కూడా అందరికీ కూడా అభినందనలు తెలియజేయమని చెప్పినారు. సో ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పాఠశాలలో ఉన్న విద్యార్థులందరికీ కూడా మా వైపు నుంచి ఉపాధ్యాయులు ఎంత కష్టపడి వాళ్ళకి పాఠాలు చెప్పి మంచి మార్కులు సాధించేదానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా సంఘ సభ్యులైనటువంటి మన బీసీ సంక్షేమ సమితి వారైతే ఏమి, మన ఆ యూత్ ఫౌండేషన్ వాళ్ళైతే ఏమి, మిగతా లయన్స్ క్లబ్ వాళ్ళు వీళ్ళంతా కూడా కలిసి పిల్లల్ని ప్రోత్సహించే దానికోసం అత్యధిక విలువతో కూడినటువంటి మామూలు ప్రైజ్, క్యాష్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది.
సీతారాం యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు RSRM municipal high school నందు ఒక పండుగ వాతావరణంలో 10వ తరగతి ఉత్తీర్ణత పొందినటువంటి విద్యార్థులందరికీ కూడా బహుమతి ప్రదాన కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇంతటి విజయానికి కారకులైనటువంటి ప్రధానోపాధ్యాయులు గారు మధుబాబు గారి జన్మదినోత్సవం కూడా ఈరోజే కావడం ఎంతో యాదృచ్ఛికం. పిల్లలందరూ కూడా భవిష్యత్తులో మంచి పై చదువులకు వెళ్ళి వారి కుటుంబ పెద్దల యొక్క సంతోషాలని, సుఖ సంతోషాలను చూడాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమం తరఫున పిల్లలందరికీ కూడా జిప్ ఫైల్స్ పంపిణీ చేయడం జరిగింది. త్వరలో ఇక్కడ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా త్వరలో ఇక్కడ సంక్షేమ కమిటీ జిల్లా కమిటీ తరఫున చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
స్కూల్ హెడ్ మాస్టర్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పుట్టినరోజు సందర్భంగా మేము ఈ విద్యార్థులకి జిప్ ఫైల్స్, అనేక సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే విగ్రహాలకి ఆయన జన్మదిన శుభాకాంక్షలతో శంకుస్థాపన చేసాము. అదేవిధంగా హెడ్ మాస్టర్ సహకారంతో అనేక మేము ఈ స్కూల్లో ఆటల పోటీలు కూడా నిర్వహించున్నాము. అదేవిధంగా ఈరోజు ఇంత ఘనంగా అన్ని ఓల్డ్ స్టూడెంట్స్ కావచ్చు, ఈ అనేక మంది సీనియర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అన్ని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, వాళ్ళ సహకారంతో హెడ్ మాస్టర్ గారు నడిపిన ఈ విజయానికి నూతన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా రేపు జ్యోతిరావు పూలే విగ్రహ ప్రతిష్ఠ కూడా ఇంకా ఘనంగా చేస్తామని కూడా సందర్భంగా లలితారంగారు.